Fibruary ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదవ తారీఖుల్లో vruschika రాశి వారికి పన్నెండు సంవత్సరాల శత్రువు బయటపడబోతూ ఉన్నారు. vruschika రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి, లేదంటే నష్టపోతారు. vruschika రాశి వారు తప్పకుండా ఈ వీడియోని చూసి జై దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి, మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వివాహం ఆలస్యం కావటం, సంతానలేమి, వ్యాపారం అభివృద్ధి కాకపోవటం, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణాలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ప్రేమించిన వారు దూరం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, మనశ్శాంతి లేకపోవటం, ధనం నిలకడగా లేకపోవటం, ఆరోగ్య శాంతి లేకపోవటం, శత్రుపీడ, నరఘోష, నరదోషం, వశీకరణ, శత్రు ప్రయోగాలు, అలానే ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నా లేదా మీకు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వనమూలిక వైద్యము చేయబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలు అయినా పరిష్కార మార్గం చూపబడును. ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై ఒక్క రోజుల్లో పరిష్కార మార్గం చూపబడును. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చి double nine double six four eight nine eight five four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీకున్న సమస్యలను తొలగించుకోండి. అలానే మీరు మీ యొక్క శత్రువుతో ఎలా ఉండాలో తెలుసుకోండి, ఎలా జాగ్రత్త పడాలో కూడా తెలుసుకోండి. అలానే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక vruschika రాశి అనేది ఇక vruschika రాశి వారి గురించి ఇప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాం. vruschika రాశి వారు ఎలాంటి వ్యక్తిత్వంతో ఉంటారు అంటే, ఈ రాశికి చెందినవారు చాలా మంచి వ్యక్తులు, కానీ వీరికి కష్టాలు అధికంగా ఉంటాయి. నిజానికి ఈ యొక్క vruschika రాశి వారు ఎలా అంటే, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి గొప్ప సహనాన్ని కలిగి ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మీరు అంటే vruschika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఫలితం అనేది కొద్దిగా ఆలస్యం వచ్చినా సరే కానీ ఫలితం మాత్రం వచ్చి తీరుతుంది. కొద్దిగా కష్టపడితే సరిపోతుంది. అంటే చాలా బాగా చదివి చాలా మంచి రిజల్ట్ ఉండి చాలా మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ వీరికి అంటే కా అంటే కొంచెం సమస్యల్లో ఇంకా ఉద్యోగం రావట్లేదు, ఎంత ఉత్తీర్ణత ఉన్నా ఎన్ని తెలివితేటలు ఉన్నా అవి ఏమాత్రం పనిచేయట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు కొద్దిగా కష్టపడాలి. అంటే ఇప్పుడు పడుతున్న దానికంటే కూడా కొద్దిగా ఎక్కువ కష్టం అనేది పడితే గనక ఖచ్చితంగా మీరు మంచి స్థాయిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క vruschika రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరులతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు, అందరితో కూడా కలిసిపోయేటటువంటి వ్యక్తిత్వం, అందరినీ ప్రేమగా పలకరించేటటువంటి వ్యక్తిత్వం. అలానే vruschika రాశి వారు చాలా అంటే కొన్నిసార్లు వీరిని చాలా ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది. అంటే సమాజం వీరి యొక్క మనస్సు మనస్సు కానీ వీరు అంటే చేసేటటువంటి దాన ధర్మాలు కానీ చాలా మందికి నచ్చుతూ ఉంటాయి. వీరు చాలా మంచి వ్యక్తు వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా కూడా పరిగణించబడతారు. ఈరోజు చాలా శాంతియుతంగా గడుస్తూ ఉంటుంది. అంతేకాదు శారీరకంగాను మానసికంగాను శక్తివంతంగా ఉంటారు. అలానే చేపట్టిన అన్ని పనులు కూడా ఉత్సాహంతో పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అలానే మాతృ సంబంధమైన ఆర్థిక లబ్ధి ఉండవచ్చు. అంటే మీకు ఆరోగ్యం బాగుంటుంది. మీకు మీ యొక్క తల్లి లేదా తండ్రి వైపు నుండి ఏవైనా డబ్బుకు సంబంధించినటువంటి లాభం అనేది ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం చాలా బాగా సహకరిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇష్టదేవత ఆరాధన అనేది మేలు చేస్తుంది. అలానే ఈ యొక్క రాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ కొంతమందికి చాలా సామాన్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఇబ్బంది కలిగిస్తాయి. మీ యొక్క ప్రియమైన వారితో విభేదాలు తలెత్తవచ్చు. కుటుంబ వాతావరణం అనేది అనిశ్చితంగా ఉంటుంది. అలానే ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలానే ఈ యొక్క vruschika రాశి వారికి కొంతమందికి అలా ఉన్నప్పటికీ కొంతమందికి ఇలా, అంటే ఈ రాశిలో జన్మించిన వారికి కొంతమందికి శుభాలు అధికంగా ఉన్నాయి, మరికొంతమందికి అశుభ ఫలితాలు ఉన్నాయి. అయితే vruschika రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి పన్నెండు ఏళ్ల నుండి ఒక శత్రువు ఉన్నారు. కానీ ఆ శత్రువు వీరికి ఇప్పటి వరకు అంతు చిక్కలేరు. కానీ ఇక ఈ యొక్క తేదీల్లో అంటే Fibruary ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఈ యొక్క vruschika రాశి వారికి ఖచ్చితంగా ఆ యొక్క శత్రువులు ఎవరో బయటపడబోతూ ఉన్నారు. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా మీ యొక్క శత్రువు ఎవరో పసిగట్టండి. అయితే మీ ఎదుగుదలను చూసి మీ చుట్టూ ప్రక్కల ఉండేవారే ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. వీరు ఇంత సంపాదిస్తూ ఉన్నారు, ఇంత ఎత్తుకి ఎదుగుతూ ఉన్నారు, ఇంత బాగా బ్రతుకుతూ ఉన్నారు, సమాజంలో ఇంత గొప్ప కీర్తి ప్రతిష్ట ఉంది, వీరి యొక్క మంచితనాన్ని ఎలా అయినా చెడు చేయాలి, సమాజానికి వీరు వీరు చెడు వ్యక్తులు అని మనం చూపించాలి అనేటటువంటి వ్యక్తిత్వంతో ఉంటారు ఈ యొక్క vruschika రాశికి చెందినటువంటి, అంటే ఈ vruschika రాశి వారిపైన శత్రువులు ఇలా ఉంటారు. వీరిపైన ఎప్పుడూ కూడా చెడు పన్నాగాలను పండుతూ ఉంటారు. అయితే వీరు చాలా క్రమశిక్షణతో ఉంటారు, తెలివి బద్ధమైనటువంటి పనులను చేస్తారు. దానితో పాటు వీరి యొక్క తెలివిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. తెలివితేటలతో వీరు కొన్నిసార్లు అతి సులువుగా విజయాలను సాధిస్తారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించుకొని చాలా సులువుగా వీరు అంటే విజయాలను సాధిస్తారు. అలానే వీరి యొక్క జాతకరీత్యా మనం చూసుకున్నట్లు అయితే గనక ఈ సమయం అనుకూలంగా ఉంది. అయితే మీరు ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనమైనటువంటి పనిని మొదలు పెడితే మాత్రం, నూతనమైనటువంటి పనిని మొదలు పెట్టాలి అంటే మాత్రం మీరు కొన్ని గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక మంచి చేస్తున్నారు, మంచి సాధించాలి అనుకుంటూ ఉన్నారు, జీవితంలో ముందందులో ఉండాలి అనుకుంటూ ఉన్నారు. అలానే మీరు ఎప్పుడూ కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని తపన పడుతూ ఉన్నారు అనుకోండి, మీరు ఖచ్చితంగా మీ యొక్క ఇతరులతో చెప్పుకోకండి. ఎందుకంటే మీ చుట్టూరా ఉంటూనే మీకు ఎంతోమంది బద్ధ శత్రువులు ఉన్నారు. మీకు మంచి కలిగితే చూసి ఆనందించే వారికన్నా కూడా మీరు చెడు చెడుగా ఉంటే మీకు చెడు కలిగితేనే ఎక్కువ సంతోషపడేటటువంటి వ్యక్తులు ఉన్నారు. కనుక మీరు ఎప్పుడైనా సరే ఇతరులతో మీరు మీ యొక్క మంచి చెడులను చెప్పుకోవద్దు. అంటే మీకు నమ్మకం అయినటువంటి వారు నమ్మకస్తులతో మాత్రమే చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మీకు మీ యొక్క శత్రువు చాలా చెడు చేస్తూ ఉన్నారు. మీకు తెలియకుండానే దృష్టిని పెట్టడం కానీ, మీరు ఏ పని చేయాలి అన్నా అడ్డుకోవటం కానీ, ఆ పనిలో విజయం రాకుండా చేయటం కానీ, ఇలా మీకు శత్రువు ఏర్పడకుండా ఏర్పడకుండానే మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉన్నారు. పన్నెండు సంవత్సరాల నుండి కూడా ఈ శత్రువులు మీకు మీ చుట్టూరానే ఉంటూ మీకు చెడుని చేస్తూ చెడు తలపెడుతూ ఉన్నారు. కానీ వారిని మీరు గ్రహించలేకపోయి ఉన్నారు. అయితే ఆ శత్రువు ఎవరు, ఏంటి అనేటటువంటి విషయాలను తెలుసుకుందాం. అయితే ఆ శత్రువు అనేవారు మీకు కనిపించరు. మీ మీలో ఒకరిలానే ఉంటారు కానీ మీకు కనిపించరు. అయితే వారు ఎప్పుడైతే మీరు అంటే వారిని ఎప్పుడైతే మీరు దూరం పెడతారో, వారిని ఎప్పుడైతే మీరు తొలగించుకుంటారో, ఎప్పుడైతే పసిగట్టి మీ యొక్క రహస్యాలను వారితో చెప్పడం మానివేస్తారో ఆ మరుక్షణమే మీ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎప్పుడైతే వారు అంటే వారిని మీరు దూరం పెట్టి మీ యొక్క పనిని మీరు చేసుకుంటూ తెలివిగా ఆలోచించి మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ముందుకు సాగిపోతారో అప్పుడు ఖచ్చితంగా మీ మీ జీవితంలో విజయాన్ని పొందుతారు. మీ జీవితంలో తిరుగులేని ఐశ్వర్యం కూడా వస్తుంది. తిరుగులేని రాజయోగం కూడా అంటే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కనుక ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో అత్యంత గొప్ప వ్యక్తులు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వారు పన్నెండు సంవత్సరాల శత్రువుని ఎలా తెలుసుకోవాలి అంటే వారు మీ చుట్టూరా ఉంటూ మీరు కొద్దిగా గమనించుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఆడవారైనా లేదా మగవారైనా ఏ రంగంలో ఉండేవారైనా vruschika రాశివారు అయితే మీ చుట్టూరా ఉండే వ్యక్తులు మిమ్మల్ని ఎలా పరిశీలిస్తూ ఉన్నారు, మీ యొక్క చెడుని లేదా మంచిని ఎలా తీసుకుంటూ ఉన్నారు, మీ నుండి ఎలాంటి విషయాలను పసిగడుతూ ఉన్నారు, ఎలాంటివి లాగుతూ ఉన్నారో మీరు కొంచెం గమనించాలి. అయితే వారు నేరుగా కాకపోయినా వారు మీ పైన చేసే చెడు పన్నాగం లేదా చెడు కుట్ర ఏదైతే ఉందో అది ఈ సమయంలో కొద్దిగా బయటపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వారు మీపైన చేసే చెడు ప్రయోగాలు కావచ్చు, చెడు ప్రయత్నాలు కావచ్చు, ఈ సమయంలో బయటపడబోతూ ఉన్నాయి. ఇక పన్నెండేళ్ల నుండి మీకు ఉన్నటువంటి శత్రువు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో చెడు చేస్తూ మీకు పట్టుబడిపోతూ ఉంటారు. ఇలా vruschika రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారికి చెడు చేసేవారు పన్నెండేళ్ల శత్రువు బయటపడి వీరు జీవితంలో సంతోషంగా ఉండే రోజులు అనేవి రాబోతూ ఉన్నాయి. తెలుసుకున్నారు కదా vruschika రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.